ఆల్ ఇన్ వన్ గా డిజిటల్ కార్డ్, ఆరోగ్యం, ఆస్తులు, సంక్షేమ వివరాలన్నీ నిక్షిప్తం. న్యూ ఇయర్ లోగా అందించేందుకు ప్రభుత్వం కసరత్తు. పైలట్ ప్రాజెక్టుగా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ లో ఒక గ్రామం, ఒక పట్టణం, అక్కడి ఫీడ్బ్యాక్ ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా అమలు. అధికారులకు సీఎం రేవంత్. ఇది నిన్న వచ్చింది కదా ఈ వార్త, వేరే కొత్త వార్తలు దొరకక ఇదే రాసుకొస్తాను.
కాదు, ఏటీఎంలు ఉంటే, ఏటీఎంలు లేక కార్డులు ఉంటే ఏం లాభం? హాస్పిటల్ సరిగా లేక డిజిటల్ కార్డు పెడితే ఏం లాభం?
ఆ హాస్పిటల్లో వైద్య సౌకర్యాలు లేకపోతే ఇక నీకు డిజిటల్ కార్డు ఏం లాభం, ఇంకో కార్డు ఏం లాభం?
సౌకర్యాలు
ఆల్రెడీ ఆధార్ కార్డు లెక్కనే ఇదిగా.
అంతే.
నువ్వు లోన్ తీసుకోవాలన్నా Aadhaar card, PAN card, Aadhaar card రెండు
Aadhaar card ఏ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా అది చూపించాలి, ఒక నెంబర్ ఇస్తారు.
చూపించాలి. అంటే ప్రైవేటు అయినా గవర్నమెంట్ అయినా,
ప్రైవేటుకు లింక్ చేస్తారేమో కానీ గవర్నమెంట్కి అయితే పక్కా పక్కా
గవర్నమెంట్కి అయితే పక్కా. ఇప్పుడు పాన్ కార్డు తోటి పెద్ద కష్టం వచ్చి పడ్డది. లోన్ అడగాలంటే వాడు పాన్ కార్డు నెంబర్ చెప్పు అంటాడు, అలా సిబిల్ స్కోర్ ఉండదు, రూపాయి ఇయ్యడు.
చెప్పు అంటాడు.
మరి గిరి అట్లనే కావచ్చు. ఆల్ ఇన్ వన్ కార్డుగా
ముందు హాస్పిటళ్లను మంచిగా చేసిన తర్వాత ఈ కార్డ్స్
హాస్పిటల్ను ముందు శుభ్రం చేసిన తర్వాత, అందులో సిబ్బంది ఉన్న తర్వాత, అలా గుండె నొప్పి వచ్చినోనికి గుండె పరీక్షలు చేసేదానికి ఆ ఎక్విప్మెంట్ ఉన్న తర్వాత, కంటి పరీక్షలు, ఇట్లా మనిషికి ఏ పరీక్షలు అవసరం ఉంటాయో అన్ని పరీక్షలకు సంబంధించిన సౌకర్యాలు అన్నీ తెచ్చిన తర్వాత కార్డుదే. కార్డు చూపించినాక లోపలికి పోతే ఏం లేకపోతే ఈగలు దులుపుకుంటే ఏం లాభం?